విపరీతంగా గ్రావెల్ దోచేస్తున్నాడంటూ మాజీ మంత్రి శాస మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టింగ్లు పెట్టుకుంటున్నాడు. పొదలకూరులో గత రెండు మూడు రోజులుగా ఎన్ఆర్జీఎస్లో మా ప్ర ఇప్పుడు ఒక ఇరవై లక్షల రూపాయల రోడ్డు వేస్తున్నారు. ఇంకో పది లక్షల రూపాయలు మంజూరైంది, రోడ్డు అయిపోతున్నాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలకి, ప్రజల అవసరాలకి గ్రావెల్ అవసరం ఉంది, మీకు అందరికీ తెలుసు. ఆ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత సైడ్కి మట్టి దోలుకునేదానికి అధికారం ఉన్నా కానీ మా గౌరవ నాయకులు శాసనసభ్యులు ఒక మాట చెప్పారు, చట్టబద్ధంగా పర్మిషన్ పెట్టి మాత్రమే గ్రావెల్ దోలాలని చెప్పాడు మాకు అందరికి కూడా నాయకులకి. అక్కడ పిఆర్ఏ దగ్గర లెటర్ తీసుకొని, మండల మ్యాజిస్ట్రేట్ తహసీల్ దగ్గర దగ్గర అనుమతి తీసుకొని పట్ట మేమేం మాపులు మీలాగా అర్ధరాత్రులు మిషన్లు పెట్టి, డంపర్లు పెట్టి, పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి గ్రావెలు లేఅవుట్లకు తరలించలేదు. ప్రజల అవసరాలకు నిర్మించిన సిమెంట్ రోడ్లకి సైడ్ సైడ్ పోసేదానికి గ్రావెల్ పర్మిషన్తోనే చేస్తున్నాం. కొత్తగా వేసే రోడ్లకి అన్లెవెల్ ఉంటే దానికి చదును చేసేదానికి మాత్రమే గ్రావెల్ తోలారు. అది జీర్ణించుకోలేనటువంటి గోవర్ధన్ రెడ్డి ఇక్కడ ఏదో అవినీతి జరిగిపోతుందంటూ గ్రావెల్లో కోట్ల రూపాయలు తినేస్తున్నాం అని చెప్పి నిన్నటిదాకా ఇసుక మీద తెచ్చుకున్నాడు, ఈరోజు గ్రావెల్ మీద తెచ్చుకుంటాడు. మొన్నేమో నీటిపారుదల కాలువల్లో ఈయన ఐదేళ్లలో ఏడ్చింది లేదు, ఎక్కడ పట్టినా కంపకార చెట్లలో రైతులు విసిగి వేసారిపోతున్నారు. ఆ పని చేస్తే మీరు పని చేయకుండా బిల్లులు తీసుకున్నారు అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడంటే మళ్ళా మీరు పని చేసి చేసిన పనికి బిల్లులు తీసుకుంటున్నారు అంటున్నాడు. నిన్నేమో పని చేయలేదు బిల్లులు తీసుకున్నాడు అన్నాడు, ఈరోజేమో చేసిన పనికి బిల్లులు తీసుకో. అది నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా లేదా? ఒకసారి నువ్వు మాట్లాడిన వీడియో నువ్వే ప్రశాంతంగా ఇంట్లో పడుకుని వినవయా స్వామి. ప్రభగిరిపట్నంలోని ఆంజనేయ స్వామి సాక్షిగా నువ్వే అక్కడ శబ్దం చేశావు, ఒక్క రాయి ఎత్తితే నా కంఠంలో ప్రాణం పోద్దని. ఐదేళ్లలో ఒక్క కొండ లేకుండా ఎత్తిన నువ్వు అదే దేవుడి మీద నీకు నమ్మకం ఉంటే వచ్చేదానికి మేము సిద్ధంగా ఉండం, మీరు రండి. ఎక్కడికో కాణిపాకంకి నీకంటే కోట్లు సంపాదించావు, ఏమైనా వచ్చే శక్తి లేదు. మన దగ్గరలో ఉన్నటువంటి నువ్వే చెప్పావు, ఈ ఆంజనేయ స్వామి సాక్షిగా ఈ కొండ మీద రాయి తీస్తే నా నా కంఠంలో ప్రాణం పోద్దని. నువ్వు నమ్మిన ఆంజనేయ స్వామి దగ్గరికి మేము వస్తాం, మీరు రండి. ఎవరు కోట్ల రూపాయలు వసూలు చేశారో నీ హయాంలోనా మా హయాంలోనా చెప్తాం, అడిగి తెలుసుకో.
ప్రజా అభిప్రాయానికి అనుకూలంగా ప్రతిపక్షంలో మాట్లాడాలా? ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి, వ్యతిరేకంగా ఉండాలంటే గమనించుకొని మీరు మాట్లాడాలా? రైతులు మాకు పుష్కలంగా నీళ్లు వచ్చినాయంటే నువ్వేమో నీళ్లు రాలేదంటావు. రైతులు మాకు పుష్కలంగా పంట వచ్చింది, మేమేదో ఈ సంవత్సరం బాగా పండింది అమ్ముకుంటున్నాం అంటే నువ్వు అమ్మలేదంటావు. మాకు ఇళ్ళకి రోడ్లకి గ్రావి లేదో కావాలంటే అది దోలేదానికి లేదు, చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు దోచుకుంటున్నా అంటావు. ప్రజలు నీ మాటలు విని విసుక్కుంటున్నారు. నీ మాటలకు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? ఇక్కడ పొదలకూరు మండలంలో మా గోవర్ధన్ రెడ్డికి పాపం ఓటమి జీర్ణించుకోలేక మతి భ్రమించినట్టుంది అనుకుంటున్నారు. ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చెక్ చేయించుకోమని చెప్తుండా, మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకోమని చెప్తుండా. పొదలకూరులో గ్రావిల్ మేము రోడ్లకి ప్రజల అవసరాలకు మాత్రమే తోలేమని నేను సవాల్ చేసి చెప్తున్నాను. మేము ఆ గ్రావిల్ కానీ అవినీతికి పాల్పడి బయటికి తోలినట్టు నువ్వు నిరూపించగలిగితే దేనికైనా మేము సిద్ధం. నిరూపించలేకపోతే ఇంకోసారి ఇలాంటి పొంగుమాలిన మాటలు, నీ స్థాయికి తగ్గని మాటలు మాట్లాడకుండా ఇకనన్నా మంచిగా ఉండమని, రాబోయే రోజుల్లో ప్రజా అవసరాలకి చేసే పనులకు సహకరించమని ప్రతిపక్షంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉండా.
నిన్న మధ్యాహ్నం అన్న.
మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి నిన్న మా తెలుగుదేశం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గ్రావులు దోచుకుంటుండని మాట్లాడుతున్నాడు. గ్రావులు ఏడ దోచుకున్నాడు, ఎక్కడ దోచుకుంటే చూ చూసిండో వచ్చి చూపించాలేడా? చూపించకుండా ఏం లేకుండా ఏదో మీడియా వాళ్ళు వస్తుండలే, మీడియా తీస్తుండ్రో మేము మాట్లాడుతున్నాం అని మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏడ ఏడ దోసింది, పొదలకూరులో దోశారు, ఏడ దోశారు చూపిండి. రోడ్లు పనులు వచ్చాయి, రోడ్ల పనులకి గ్రావులు తోలుకుంటున్నారు ట్రాక్టర్లు పెట్టుకొని. ఆ ఇళ్ల ముందు రోడ్లు బతులాడో బాగపోయో నాలుగు ట్రిప్పులు తోలుకుంటే మా మెట్ల మీద నుంచి దిగలేదు పరిస్థితి. మీరు రోడ్డు వేస్తాను, మా కారు కూడా ఇంటి వాకిట్లో నుంచి ఇంట్లోకి పోవట్లేదు, బైక్ కూడా ఎక్కించుకునే పరిస్థితి లేదు అనే ఆ ఇళ్ళోళ్ళు అందరినీ రోడ్లు వచ్చినాయని మేము పోయి ఆ ఈదులు లేకపోతే ఆ ఈదులు ఆ ఇళ్ళోళ్ళు అందరూ బతులాడి బంగపోతే మేము ఏఈ కాడ లెటర్ పెట్టించి ఎంఆర్ఓ కాడికి వచ్చి ఎంఆర్ఓ కాడ పర్మిషన్ తీసుకొని మేము ట్రాక్టర్లు పెట్టి రోజు ఐదు ఐదు ట్రాక్టర్లు, మరిగిన్ని కూడా కాదు, ఐదు ట్రాక్టర్లు పెట్టి పొగులు పబ్లిక్గా తోలాం మేము. మీ మాపులు కొండలు కొండలు ఎత్తుకొని దోసుకొని టిప్పర్లు ఎత్తిచ్చి NELLORE కు తోలి ఇంకొక దగ్గర తోలి మేము చేయలే, మా సోమిరెడ్డి చేయలే.
ఇంత దారుణంగా నీకు చేసి నీ కళ్ళకు అవ్వబెడతాను. ఆయాల నుంచి నువ్వు కళ్ళకు చూసి అయ్యా ఆ కళ్ళు ఇంకా కూడా భ్రమలు కమ్మి ఉన్నట్టు ఉన్నాయి. అవి ఒకరోజు తగ్గించుకొని చూడండి. అవి చూసిన తర్వాత వచ్చి అవతల మీరు సోమిరెడ్డిని మాట్లాడొచ్చు, సోమిరెడ్డి కొడుకుని మాట్లాడొచ్చు. మీరు అవి చూడకుండా ఏం లేకుండానే ఇవాళ మేము దోచేసుకునేరు అని చెప్పి మాట్లాడడం సామ్యత్వం కాదు. రెండోది, మరుపూరులో పద్నాలుగు ఎకరాలు గ్రావెలు ఎత్తారు. మీ ప్రభుత్వంలోనే కదా ఎత్తిందే. ఏమన్నా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎత్తారా? అయాల కళ్ళు మూసుకోను నేనా?